Welcome to Siti Daily News. Luxettipet పట్టణంలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ముందస్తు సంక్రాంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పాఠశాలలోని విద్యార్థులకు ముగ్గుల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు. నర్సరీ, ఎల్కేజీ మరియు యూకేజీ విద్యార్థులకు భోగి పండగ సందర్భంగా అక్షంతలు వేసి చిన్నారులను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్ చిందం చంద్రశేఖర్ మాట్లాడుతూ, సంక్రాంతి పండగ అనేది తెలుగువారికి గొప్ప పండగ అని, సంక్రాంతి సమయంలో పండించిన ధాన్యం ఇంటికి చేరి ప్రతి ఇల్లు ఎంతో సంతోషంగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కృష్ణవేణి టాలెంట్ స్కూల్ చైర్మన్ రమేష్ చంద్ జైన్, డైరెక్టర్లు పెట్టం తిరుపతి, ఎంబడి రమేష్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సార్ వాళ్ళు చూసారు ఇట్లా వీడియో.
Incoming call from Trinity School Jasper identified by Truecaller.
మీరు వేయండి, వేయండి.
స్కూల్లో మళ్ళీ రంగవల్లులు మరియు కైట్స్ జరపడం జరిగింది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మున్సిపాలిటీ పరిధిలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ఈరోజు ముందస్తు సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈరోజు మా పాఠశాలలో రంగవల్లిక ముగ్గుల పోటీలు నిర్వహించాము. చాలామంది విద్యార్థినులు ఎంతో అందమైన ముగ్గుల్ని చక్కగా వేశారు. అలాగే చిన్నారులకి, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ చిన్నపిల్లలకి భోగి పండ్లు పోసి భోగి పండుగ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. లక్షెట్టిపేట పట్టణంలోని ప్రజలందరికీ మరియు మా కృష్ణవేణి విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు.
గట్టి.
లక్సెట్టిపేట మండలంలోని కృష్ణవేణి పాఠశాలలో మేము ఈరోజు పిల్లలందరికీ సంక్రాంతి సందర్భంగా కైట్స్ మరియు ప్రీ ప్రైమరీ పిల్లలకి భోగి పండ్లతో సంక్రాంతి శుభాకాంక్షలు, రేగి పండ్లతో సంక్రాంతి సెలబ్రేషన్స్ చేయడం జరిగింది.